శ్రీమాత్రే నమః. Welcome to my channel. ఈరోజు నేను మరి కొన్ని ఒక 2-3 శక్తిపీఠాలతో నేను మీ ముందుకు వచ్చాను. శక్తిపీఠం సుగంధ శక్తిపీఠం. ఇది సునందాదేవి యొక్క దేవాలయం. bangladesh లోని బరిసాల్కి ఉత్తరాన 10 మైళ్ళ దూరంలో ఉన్న షికాపూర్ గ్రామంలో ఉంది. ఈ హిందూ దేవాలయం సతీదేవి 51 శక్తిపీఠాల్లో ఒకటి. సతీదేవి ముక్కు ఇక్కడ పడిందని చెప్తూ ఉంటారు. ఇక్కడ సతీమూర్తిని సునంద అని, పరమశివుణ్ణి త్రయంబక్ అని పూజింపబడతారన్నమాట. ప్రస్తుతం ఇప్పుడు మనకి bangladesh లో 4 శక్తిపీఠాలు. ఇంతకుముందు భవానీ, అపర్ణ, తర్వాత ఇప్పుడు సునంద, ఇంతకుముందు యశేశ్వర్. ఈ 4 శక్తిపీఠాలు, చట్టల్ శక్తిపీఠాలు, మొత్తం 5 శక్తిపీఠాలు మనకి ఇక్కడ bangladesh లో కనిపించాయి. ఇంకో 2 శక్తిపీఠాలు bangladesh లో ఉన్నాయన్నారు. అవి కూడా మీకు ఆ డీటెయిల్స్ కూడా మీకు త్వరలోనే పెడతాను. దక్షేశ్వరి శక్తిపీఠం అంటారు. తర్వాత ఇంకొకటి ఏంటంటే 7వ శక్తిపీఠాన్ని జయంతి శక్తిపీఠం, అది బోర్బాగ్లో ఉంది. తర్వాత కన్యాశ్రమ్ కన్యాకుమారి శక్తిపీఠం, ఇది కూడా colocated with Balambika the Bhagavathi temple in Kanyakumari. ఇది దానికి దీనికి లింకప్ అయ్యి ఉందన్నమాట. తర్వాత జెనీటియా శక్తిపీఠం, ఇది నర్దియాబాగ్లో ఉంది, bangladesh లోనే. ఈ 7, 8 శక్తిపీఠాలు కూడా bangladesh లో ఉన్నాయి. ఇప్పుడు మనకి ఇంకొకటి ఏంటంటే కొత్తగా మనం pakistan లో మన శక్తిపీఠాలు కూడా కొన్ని ఉన్నాయని చెప్పి మనం విన్నాం. అందులో ముఖ్యంగా ఈరోజు తెలియజేయబోతుంది ఏంటంటే హింగ్లాజ్ మాత శక్తిపీఠం. ఈ హింగ్లాజ్ మాత శక్తిపీఠం pakistan లోని బలూచిస్తాన్ ప్రావిన్స్లో హింగ్లాజ్లో హింగోల్ నది ఒడ్డున ఈ దేవాలయం ఉంది. ఈమె ఒక హిందూ దేవత మరియు 51 శక్తిపీఠాల్లో ఈవిడ కూడా ఒకటి. ఇక్కడ దేవతను హింగ్లాజ్ దేవి లేదా హింగూలా అని పిలుస్తారు. ఈ ఆలయాన్ని నానీ మందిరం అని కూడా పిలుస్తారు. అయితే ఇక్కడ అమ్మవారిని శక్తి కొటారి అని, అలాగే ఈశ్వరుని భైరవ్ భీమలోచన అని అంటారన్నమాట. ఈ శక్తిపీఠం pakistan లో బెలూచిస్తాన్లో అని చెప్పాను కదా. ఇది అంతా ఒక ఎడారి ప్రాంతం. దాదాపు ఈ ఎడారి ప్రాంతంలో చాలా దూరం ప్రయాణించాల్సి ఉంటుంది. 13 పుణ్యక్షేత్రాలు ఇక్కడ దగ్గర దగ్గరలో ఉన్నాయన్నమాట. హింగ్లాజ్ దేవి ఆలయం 13వ శతాబ్దంలో అక్కడ కొంత హిందువులు ఆ అమ్మవారి ఆలయాన్ని డెవలప్ చేశారు. అమ్మవారి దర్శనం అక్కడ కాంతి రూపంలో ఉంటుందన్నమాట. ఆ కళ్ళు కూడా చాలా మనలో కళ్ళలో కళ్ళు పెట్టి చూసినట్టు ఉంటుంది. గుహలోకి కాళ్ళు చేతులు అంటే అంత ఒక చిన్న కొండ గుహలో ఉందన్నాను కదా. అమ్మవారు మనం సాధారణంగా టెంపుల్కి వెళ్తే మనం నిల్చుంటాం, కానీ ఇక్కడ ఏంటంటే ఇలా కొంచెం గుహలోకి వంగి కాళ్ళు చేతులు ముందు కాళ్ళు వంగి తర్వాత అమ్మవారిని ప్రార్థిస్తారు అక్కడ. అంటే గుహలోకి కాళ్ళు చేతులు వెళ్ళాల్సిందే అని చెప్పి ఉంది. కొంతమంది దేవాలయం గర్భాలయంలోకి వెళ్లకుండా బయట దండం పెట్టుకుంటారు. కాకపోతే ఈ అమ్మవారి టెంపుల్లో గుహలోకి వెళ్ళాలి అంటే కంపల్సరిగా బెండ్ అయ్యి పాక్కుంటూ వెళ్ళాలన్నమాట. అది ఇక్కడ అమ్మవారు. కానీ ఇక్కడ ఎంతో శక్తివంతమైన అమ్మవారు అని చెప్పి అక్కడ పాకిస్తానీ హిందూస్ చాలా వరకు చెప్తారు. ఈవెన్ పాకిస్తానీలు కూడా అక్కడ హింగ్లాజ్ మాత హింగ్లాజ్ మాత అని చెప్తూ ఉంటారు అన్నమాట. ఈ అమ్మవారి చుట్టూ ఉన్న ముస్లిమ్స్ ఏమంటారంటే ఈ దేవతను బీబీ నాని అంటారన్నమాట. అంటే ముద్దుగా అమ్మమ్మ అని పిలుచుకుంటారు అన్నమాట. అంటే ఆ చుట్టుపక్కల ఉన్న ముస్లిమ్స్కి ఈ అమ్మవారి ఆలయం మీద చాలా నమ్మకం ఉంది. అయితే మరో విశేషం ఏంటంటే pakistan లో 3 శక్తిపీఠాలు ఉన్నాయి. ఒకటి శారదా శక్తిపీఠం, రెండోది హింగ్లాజ్ మాత, మూడోది శివహర్కారే అని చెప్పే పిలువబడే ఒక శక్తిపీఠం. ఈ pakistan లో హిందువులు ఏం చేస్తారంటే హింగ్లాజ్ యాత్ర అని చేస్తారు. అక్కడ అది ఆ హింగ్లాజ్ యాత్ర అనేది pakistan లో ఒక పెద్ద పండగగా వాళ్ళు సెలబ్రేట్ చేస్తూ ఉంటారన్నమాట. అయితే ఇక్కడ సతీదేవి ఏ భాగం హింగ్లాజ్లో పడింది అంటే అక్కడ కరాచీ ఈశాన్యంలో ఉంది కదా. సో సతీదేవి తాలూకా బ్రహ్మరంధ్రం అంటే తల పై భాగం ఇక్కడ పడిపోయింది.
ఈ అమ్మవారిని దర్శించుకోవాలంటే చాలా వరకు ఆ ఎడారి ప్రాంతంలో నడిచి వెళ్ళాలి అని అక్కడ స్థానికులు చెప్తూ ఉంటారు. అలాగే మన టూరిస్ట్ గైడ్స్ కూడా చెప్తూ ఉంటారు అన్నమాట.
కావున మీరు మీ మీ స్తోమత బట్టి ఈ అమ్మవారి దేవాలయాలకు వెళ్ళి ఆ శక్తిపీఠాల్లో కనీసం కొన్నైనా శక్తిపీఠాలు దర్శించుకొని అమ్మవారి తాలూకా ఆశీస్సులు పొందుతారని కోరుకుంటూ స్వస్తి శ్రీమాత్రే నమః. If you like my channel, please watch and subscribe. Thank you.